కనిపిస్తుందా అందరు? నమస్తే. ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనము. మరి ఎందరెందరో మహానుభావులు భారతదేశంలో పుట్టి పెరిగి అనేక దేవాలయాలు నిర్మాణం చేసి మన చేతికిస్తే ఈరోజు ఆ దేవాలయ పరిస్థితి ఏ విధంగా తయారైందయ్యా అంటే అది చెప్పుకోకూడదు, ఎంత చెప్పుకోవడం తక్కువ. మరి నాటి నుంచి నేటి వరకు గో సంరక్షణ కావాలని ఇప్పుడు కూడా పోరాటం జరుగుతుంది. గోవులను రక్షించాలంటే మామూలు విషయం కాదు. ఈ గోశాలకు శతవిధాల సహకరిస్తూ గోశాలలో పెద్ద ఎత్తున పాలు పంచుకుంటున్న మాతృమూర్తి, మరి వారి ధర్మ శ్రీవారు కూడా మనతో పాటు ఉండడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు కన్న బిడ్డలకే, కన్న తల్లిదండ్రులకే కూడు పెట్టలేని దినం మనం చూస్తున్నాం. మరి అలాంటిది గోవులకు పెడితే ఏమొస్తుంది? ఓట్లు ఎవరైనా ఓట్లు వేస్తారా? చైర్మన్ గారు, గోవులకు పెడితే ఎవరైనా ఓట్లు వేస్తారా? ఎవరు ఓట్లు వేయరు. ఇవాళ ఒక ఛాయ్ తాపి ఎంతో ప్రతిఫలం ఆశిస్తున్నారు. ఎలాంటి ప్రచారానికి నోచుకోకుండా, ఎవ్వరికి అంగు అర్పణం లేకుండా సింపుల్గా ఒక భక్తుల్లాగా గుళ్ళో తచ్చాడుతున్నారు వీళ్ళు. నేను వచ్చినప్పుడు చూశాను. మరి వారి పేర్లు ఏంది, వారు ఎంత కష్టపడుతున్నారో మరి ముందుగా చైర్మన్తో ఒక్క నిమిషం మాట్లాడిపించి వారి దగ్గరికి వెళ్దాం. చైర్మన్ గారు, మరి వీళ్ళు గోశాల నిర్మాణంలో ఎంతవరకు పాలు పంచుకున్నారు? మిమ్మల్ని ఎప్పుడు సంప్రదించారు? మీరు వాళ్ళని సంప్రదించారా?
వారు మాకు పరిచయం దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
దేవాలయ అభివృద్ధిలో కమిటీలో మా సభ్యులు మేము ఒక భాగంగా కొంతమందిని నిర్వహణ చేస్తున్నాం. అందులో భాగంగా భజన కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక బాధ్యత అప్పచెప్పి భజన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గోశాల కమిటీ అని ఒక నలుగురిని నియమించి ఎంచుకొని ఈ బాధ్యత వాళ్ళకి అప్పచెప్పినాం.
ఎంచుకోండి.
వాళ్ళతో పాటు వాళ్ళ సలహా ఇచ్చుకుంటూ నాకు తెలియని తెలుసుకుంటూ జరుగుతుంది.
ఏ విధంగా అనిపిస్తుంది వాళ్ళ సేవ మీకు? ఏ విధంగా తృప్తి అనిపిస్తుంది?
వీళ్ళందరూ సేవ చేయడం వల్ల, ఈ భక్తులంతా సహకరించడం వల్లనే ఈ దేవాలయం అభివృద్ధి జరుగుతుంది. వీళ్ళందరూ సహకారంతోనే జరుగుతుంది. అందరూ లేకపోతే మేము ఒక్కరు చేయలేము కదా.
చేయలేము.
అందుకే వీళ్ళందరూ సహకరించడం జరుగుతుంది.
చూడండి, మరి గోపాల్ గారికి వారు గోశాల నిర్మాణంలో చాలా చక్కటి సహకారం అందిస్తున్నారు. మరి వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, మీ పేరు కొంచెం గట్టిగా చెప్పండి. దగ్గర గారు ఇచ్చిన భరత్ దగ్గర, కెమెరామెన్ భరత్, లింగంపేట వాస్తవ్యులు. మరి మీ పేరేంటండి?
నా పేరు బొబ్బిలి వీరభద్రయ్య.
బొబ్బిలి వీరభద్రయ్య.
వీరభద్రయ్య.
మీ ధర్మపత్ని పేరేంటి?
బొబ్బిలి సునీత.
ఎంతమంది మీకు సంతానం?
ఇద్దరు.
మీ జన్మించిన తల్లిదండ్రుల పేరు?
లింగప్ప, రాజమ్మ.
వాళ్ళు ప్రస్తుతం ఉన్నారా? లేదు, కీర్తిశేషులు అయిపోయింది. మరి వారి కడుపున పుట్టి మీరు ఇంత చక్కటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ గోశాల నిర్మాణంలో మీరు ఎంతవరకు సహకరిస్తున్నారు? ఇప్పటికి ఎలాంటి సేవలు చేసుకుంటున్నారు? కొంచెం గట్టిగా చెప్పండి.
సేవ చేస్తున్నాం 3 సంవత్సరాల నుంచి నేను. చైర్మన్ గోపాల్ గారి నుంచి మేము చాలా మంచిగా వచ్చినాం.
సేవ అంటే మీరు ఆర్థిక పరంగా ఇస్తున్నారా, గడ్డి రూపంగా ఇస్తున్నారా, ఏ విధంగా సహకరిస్తున్నారా? తోచిన విధంగా పాలు పంచుకుంటారు.
తోచిన కాడికి చేస్తాం, పాల్పంచుకుంటాం.
చాలా సంతోషం అండి. మనతో పాటు ఉన్నారు అమ్మవారు, సాక్షాత్తు మనకు భ్రమరాంబలాగా కనిపిస్తుంది. కొంతమంది మనం చూసే దృష్టిలో ఉంటుంది. చివరికి ఒక పాట పాడుతున్నది. నేను అనుకోకుండా యాదృచ్ఛికంగానే వీడియో తీసి అప్పటి కళ్ళు మూసుకొని ఉన్నది, చివరకు తెరిచి చూస్తే నేను కనిపించాను. మరి అమ్మ మీ పేరేంటి తల్లి?
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ అమ్మ.
నా పేరు బొబ్బిలి సునీత. మా వారి పేరు బొబ్బిలి వీరభద్రయ్య గారు. నాకు ఇద్దరు కుమారులు, ఇద్దరు.
కొడుకులు, ఇద్దరు కొడుకులు. పేర్లేంటమ్మా?
పెద్దబాబు పేరు బొబ్బిలి శ్రావణ్ కుమార్, చిన్నబాబు బొబ్బిలి సాయి కుమార్.
ఇక్కడ మీ ఊరు ఎక్కడ?
మాది చౌటరేవెల్లి.
ఇక్కడ ఈ ఆలయంలో గోశాలని మనం పాలు పంచుకోవాలని మీకు వచ్చింది ఆలోచన, మీ శ్రీవారికి వచ్చిందా?
ఎవరికి రాలేదు. గుడికి వస్తున్నాము మేము భక్తుల్లాగా.
ఓకే.
మా చూసి మమ్మల్ని చూసి మేము కొంచెం అప్పుడప్పుడు చిన్నగా సేవలో పాల్గొంటున్నాము. అది అధ్యక్షుడుగా మంచిగా అనిపించినది. అయితే మీరు ఎప్పుడు వస్తుండాలా, సోమవారం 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 వస్తుండాలా, మాస శివరాత్రిలో పాల్గొను, మీరు వస్తుంటే బాగుంటుంది అని అట్లనే అట్లనే అనుకుంటా మమ్మల్ని ఈ కమిటీగా చేసినారు గోపాల్ లాగేసుకున్నాడు, శివుడు లాగేసుకున్నాడు, కమిటీ మెంబర్లు లాగేసుకున్నాడు.
కొంచెం గట్టిగా చెప్పండి అమ్మ. ఆ శివుడు మిమ్మల్ని లాగేసుకున్నాడు అన్నమాట. ఆ శివుడే ఆయన రూపంలో వచ్చి లాగేసుకున్నాడు.
చాలా మంచిగా అనిపిస్తుంది మాకు. రావడం మంచిగా ఉంది, మాకు మంచి జరిగింది. అందరూ కూడా చేసేవాళ్ళు అందరూ మంచిగా ఉన్నారు, మంచిగా ఉన్నారు.
అందరూ సంతోషంగా ఉన్నారు.
చాలా సంతోషం అండి. బొబ్బిలి సింహం, బొబ్బిలి వంశాన్ని మన సినిమా పేరు విన్నాం. ఇక్కడ మరి బొబ్బిలి వాళ్ళ ఇంటి పేరు వాళ్ళు మరి ఆ విధంగానే ఆ సినిమాలతో కాకుండా ఆ విధంగానే వీళ్ళు కూడా ఇక్కడ సహకారాన్ని అందించడము, గోశాలలో పెద్ద ఎత్తున పాల్పంచుకోవడం చాలా గొప్ప విషయం. మరి ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నాడు, మనం మంచిగా ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు తల్లి, మీరు ఉన్నంత కాలం ఈ గోశాలలో తప్పకుండా మీ సేవలు అందిస్తూనే ఉండాలి.
మా ఉన్నంత వరకు, మా చేతనైనంత వరకు మేము సేవలు చేస్తూనే ఉంటాము.
ధన్యవాదాలు తల్లి. పెద్ద మనిషి, నీ పేరేంటి?
నా పేరు
కొంచెం గట్టిగా నాలాగా.
శివకుమార్, లింగంపేట.
ఏ ఊరు మీది? లింగంపేటకి వెళ్ళి వచ్చావా? ఎట్లా అనిపిస్తుంది నీకు ఆలయం దగ్గర సేవలు?
సేవలు మంచిగా అనిపిస్తుంది.
ఎప్పుడెప్పుడు వస్తుంటారా? ఇప్పుడే వచ్చావా?
మేము చిన్నప్పటి నుంచి మా మా తాత మా మామూలే ఇక్కడ పూజారులు ఉండే అప్పుడు జమానాలో
అవునా? జమాన్లో మీ మామగారు పూజారు.
మునాయ గారు.
ఆహా.
ఆయన నుంచి అట్లనే నడుస్తుంది.
చాలా సంతోషం అండి. మనం ఇంతతో సెలవు తీసుకుందాం. కాసేపట్లో మీనంబరం ఆలయంలో భజన కార్యక్రమాలు మొత్తం కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీనంబరం ఆలయం నుంచి కూడా భజన మండళ్ళు బయలుదేరుతున్నాయి. మరి ఆ విధంగానే మీకు రావడం జరిగింది. కాసేపట్లో మిగతా కార్యక్రమాలు కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. చూడడమే కాకుండా గోశాలలో పాలు పంచుకోండి. మరి గోపాల్ గారు చాలా ఆవేదన పడుతున్నారు, ఎందుకంటే ఖర్చుతో కూడుకున్న పని కనుక. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై గోమాత.